మార్నింగ్. అసలు విషయానికి వచ్చేద్దాం, ఎందుకంటే వీడియోలో మనకు ఇప్పటికే రెండు అయిపోయినాయి, ఇంకొకటి కూడా అందులో చేర్చాల్సింది కాబట్టి కేటీఆర్ గురించి మనం ఇప్పుడు చెప్పబోతున్నాం. ఆయన ఏదైతే ఈ రేస్ గురించి ప్రపంచ ప్రఖ్యాతి చేసి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్ రంగంలో పరిశ్రమలు తేవాలని చెప్పి ఈవెంట్ నిర్వహించడం, అదందరూ ఎవరు దాన్ని తప్పు పట్టడం లేదు. అది హైదరాబాద్లో జరిగినప్పుడు ప్రజలు ఏ ఏ కష్టాలు పడింది ప్రజలందరూ గమనించారు. అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి లోపాలు, డబ్బులు, అదేవిధంగా పర్మిషన్స్ రకరకాలైనటువంటిది జరిగింది. ఇక అది ఏసీబీ వాళ్ళు దాన్ని కేసు రిజిస్టర్ చేశారు. దానికి not arrest అంటూ 30 వరకు హైకోర్టు ద్వారా ఆయన ఈ యొక్క న్యాయంలో ఉన్నటువంటి లొసుగులను ఉపయోగించుకొని not arrest అని తెచ్చుకోవడం జరిగింది. ఇక 30 నుంచి ఏం జరగబోతుంది అని అంటే, మధ్యన ఈడీ ఎంట్రీ అయిపోయింది. ఈడీ కూడా PML act, money laundering acts, విదేశాలకు మన డబ్బును పంపించినప్పుడు కరెన్సీలో చట్టాలు, ఇవన్నీ కూడా బేస్ చేసుకొని కేటీ రామారావు మీద వాళ్ళు కూడా కేసు బుక్ చేశారు. మనకు వివిధ వార్తా పత్రికల ద్వారా లేదా మీడియా ద్వారా వచ్చేటువంటి అంశం ఏంటంటే, నోటీస్ ఇచ్చారని 7వ తారీఖు ఈ యొక్క ఈడీకి హాజరు కావాలని అనేటువంటి అంశం. అంతకంటే ముందే అక్కడ డబ్బులు రిలీజ్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మున్సిపల్ శాఖకు సంబంధించిన ఆఫీసర్సు, చీఫ్ ఇంజనీర్ను వాళ్ళకు కూడా 2, 3వ తారీఖులో వాళ్ళు కూడా హాజరు కావాలని చెప్పారు. వాళ్ళు చెప్పేటువంటి క్వశ్చన్లకు ఆన్సర్ను బేస్ చేసుకొని కేటీ రామారావును క్వశ్చన్ వేస్తారు వీళ్ళు. అంటే ఫస్ట్ వీళ్ళను చేయవలసింది ఏంటంటే, వీళ్ళ ముగ్గురి యొక్క సెల్స్ను సీల్ చేసి దగ్గర పెట్టుకొని అక్కడ కాన్వర్సేషన్ ఎవరితో మాట్లాడారు, ఏం జరిగింది అనేటువంటివి చేస్తే ఏసీబీకి కానీ లేక ఈడీకి కానీ మంచిదని మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఫేమా చట్టాలు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని కేటీఆర్ గారు అనుకుంటే చేసేదానికి కూడా ప్రయత్నాలు జరిగాయి. అప్పుడు కొంత వ్యతిరేకత వస్తుందని చేయలేకపోయాడు. ఇప్పుడు చేసుకోవచ్చు, ఎందుకంటే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు కాబట్టి రాబోయేది మీదే కాబట్టి ప్రభుత్వం చేయొచ్చు. అయితే ఇక్కడ కేంద్రాన్ని అన్నదాని గురించి కాకుండా కేంద్రము చట్టాలను గౌరవిస్తూ వీళ్ళు చేసినటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఒక ఫ్యామిలీ ఏ విధంగా చేసింది అనేటువంటి కాళేశ్వరం కానీ, మిషన్ భగీరథ కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఎతికి పట్టుకున్నారని కాంగ్రెస్ అనుకుంటే అది కరెక్ట్ కాదు. వాళ్ళు తనంతకు తానే దొరికిపోయారు. విదేశాలకు డబ్బులు పంపి ఒక దుర్మార్గమైనటువంటి బ్యాంకులో కూడా ఈ యొక్క ఇద్దరు ఆఫీసర్లు ఇలా చేయడానికి వీలు కాదు, ఇలా చేయడానికి పర్మిషన్స్ లేనిది మేము ట్రాన్స్ఫర్ చేయలేకపోవచ్చు అని చెప్పి మేనేజర్ చెప్తే మేనేజర్ మీద ఒత్తిడి చేసి మేనేజర్ను మా అకౌంట్స్ అన్నీ కూడా మీ బ్యాంకు నుంచి తీసేస్తామని బెదిరించి ఆ విధంగా ట్రాన్స్ఫర్ చేయించారు. ఇప్పుడు మిమ్మల్ని కాపాడుతాడని మీరు ఇద్దరు అనుకుంటున్నారు. కేటీఆర్ గారు ఇప్పుడిప్పుడే మాట మారుస్తున్నారు. ఆయన లీగల్ టీము నువ్వు దురుసుగా పోలీసు వాళ్ళ దగ్గర ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళు రికార్డ్ చేస్తే కోర్టుకు వెళ్తే కోర్టులో మనము అక్కడ కోర్టులో వాళ్ళు నన్ను బలవంత పెట్టారు లేదా బెదిరించారు, కొట్టారని చెప్తే ఆ ఎవిడెన్స్కు చట్టబద్ధత ఉండదు. అదే బయట మీడియాలో లేదా సభల్లో చెప్పినటువంటిది క్లిప్పింగ్లు వెళ్తే కోర్టుకు కంపల్సరీగా దాన్ని పరిగణలోకి తీసుకుంటారు. ఆ మాత్రం కూడా మీకు తెలియదా అంటే మీకు తెలుసు, అన్నీ తెలుసు. మమ్మల్ని ఎవరు ఇందాక ఒక వీడియో చూసాం, ఎవడు మా బొచ్చు పీకలేడు, ఇంకా రకరకాలైనటువంటి మాటలు. తండ్రికి మించిన తనయుడుగా మాటల్లో మాటల యుద్ధ మాంత్రికుడుగా మేము భావిస్తున్నాం. ఆ మాటలే ఈరోజు కొంప ముంచుతూ ఉన్నాయి. గత 1 ఇయర్ నుంచి దీని మీద అధ్యయనము, అదేవిధంగా దర్యాప్తు ఇంటర్నల్గా జరిగేటప్పుడు చట్టాలను గౌరవించి గవర్నర్ పర్మిషన్ తీసుకున్నారు. కాబట్టి గవర్నర్ ఎందుకు పర్మిషన్ ఇచ్చాడు ఏంటి అనేది మనం గమనిస్తే, గవర్నర్లను గతంలో మీరు ఏ విధంగా సతాయించింది ఇదన్నా మనం తెలియని విషయాలు కాదు. ఇప్పుడు అదే కొంప ముంచబోతుంది కేటీఆర్కు. ఆల్రెడీ కవిత జైలు పోయించింది. ఇప్పుడు మీ వంతు ఈ యొక్క చట్టాల ప్రకారం అయితే మినిమం చాలా నెలలు జైల్లో, తీహార్ జైల్లో ఉండడానికి అవకాశం ఉంది. అయితే 7వ తారీఖే అరెస్ట్ చేస్తారా, 1వ తారీఖు చేస్తారా, 30 తర్వాత చేస్తారంటే అరెస్ట్ చేయడానికి అంత సులభం కాదు. అరెస్ట్ చేయడానికి ఇన్వెస్టిగేషన్ చేయడం లేదు, కవితను ఏ విధంగా అరెస్ట్ చేశారో ఆ విధంగా ఈడీ చేస్తాడేమని కూడా ఒక అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే మనం కవిత విషయంలో గమనించినాం, కవితను వాళ్ళు ముందే ప్లాన్ చేసుకొని ఎఫ్ఐఆర్లు తీసుకొని సాయంత్రం వరకు ఎంక్వైరీ చేసి సాయంత్రం జస్ట్ అరెస్ట్ చూపించి ఢిల్లీకి తీసుకెళ్లారు ఫ్లైట్లో, అన్ని టికెట్లు కూడా బుక్ చేసుకునే రకంగా. ఆ విధంగా ఏమైనా ప్లానింగ్ ఉందా అంటే ఆ విధంగా ప్లాన్ ఉన్నప్పుడు ఇక్కడ వాళ్ళ ప్రభుత్వం లేదు కాబట్టి వాళ్ళు ఏ విధంగా కూడా అడ్డుకునే ప్రయత్నం బీఆర్ఎస్ నాయకులు చేసినా అది జరగదు. కవిత కంటే కూడా కేటీఆర్కు పాపులారిటీ, ట్విట్టర్ పిట్ అనే పేరుంది. ట్విట్టర్లో అన్నీ చాలా మంచి మంచి విషయాలు చెప్తూ ప్రజలకు ఉపయోగం అన్నీ కూడా చెప్తుంటాడు. ఇప్పుడు అదానీ రాకుండా ఉండడానికి కారణాలు కూడా ఇదే విషయం. రామన్నపేట కానీ, లగిచర్ల కానీ ఇంకా చాలా జరిగినాయి, కానీ అవన్నీ బయటికి రావడం లేదు. ఇక్కడ వాళ్ళ ఆర్థికంగా పరిపుష్టిలో ఉన్నారు కాబట్టి ఏదైనా మేనేజ్మెంట్ చేయొచ్చు అనేటువంటిది ఈ యొక్క 5 మందిలో ఉన్నటువంటి అంశం. ఇక ఒక్కొక్కటి బీటలు పాడుతూ ఉన్నాయి అన్నీ. దీంట్లో కేటీ రామారావుకు జైలు తప్పదా అంటే అవును అనేటువంటిదే ప్రజల నుంచి కూడా సమాధానం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏ రోజు కూడా మేమే రాజులం, మేమే మంత్రులం, మేమే తెలంగాణ, మేమే ఇది అది అని ఊహించుకొని వాళ్ళు చేసిన విధ్వంసమైన ఆర్థిక వ్యవస్థ మూలాలు దెబ్బతీసినటువంటి వాళ్ళల్లో వీళ్ళ పాత్ర ఎక్కువ ఉంది. ఫామ్ హౌస్లు కొనుక్కోవడం, అదేవిధంగా ప్రజల యొక్క ఆస్తులను దోచుకోవడం, ధరణిని అడ్డం పెట్టుకోవడం, ఇవన్నీ చేసినటువంటి ఘనత కేటీఆర్కు ఉంది. ఈ పాపము చిన్న విషయంలోనే పండింది. కేవలం చాలా తక్కువ 55 కోట్ల నుంచే వచ్చింది. ఇది కూడా బయటపడే అవకాశం లేదు ఈ రూల్స్ పాటించి ఉంటే. అదేవిధంగా వాళ్ళకు అడ్వాన్స్గా చెల్లించిన డబ్బులకు ఈ యొక్క ఫెమా చట్టాలు, ఇన్కమ్ ట్యాక్స్ 8 కోట్ల రూపాయలు కట్టడంతో కాంగ్రెస్ వాళ్లకు అర్థమైపోయింది. ఎలక్షన్కు దగ్గర ఉన్నప్పుడు కూడా వీళ్ళు అదే పని చేశారు కాబట్టి దీన్ని క్షమించరాని నేరంగా వాళ్ళు దర్యాప్తు చేసి అన్ని పర్మిషన్ తీసుకునే కేటీఆర్ను ఎంక్వైరీ చేయబోతున్నారు. ఎంక్వైరీ చేసిన తర్వాత వచ్చేటువంటి అన్నీ కూడా ప్రజల ముందు ఈరోజు అసెంబ్లీ ఉంది, ఈరోజు ఏమన్నా దాని గురించి చర్చిస్తారేమో చూడాలి. ఇక చాలా విషయాలను ఈ కేటీ రామారావు గురించే చర్చించుపోతా ఉన్నారు ప్రజలంతా కూడా. కాబట్టి ఈ యొక్క అహంభావము, ఒక రూల్స్ను వైలేషన్ చేయడము, ఇవన్నీ జరిగినాయి కాబట్టి కేటీ రామారావు గారు జైలుకు పోవడం ఖాయము అనేది ప్రజలందరూ, నెటిజన్లు అందరూ కూడా అనుకుంటున్నారు. గతంలో సిబిఎన్ చంద్రబాబు, నారా చంద్రబాబు నాయుడు జైలుకు పోతే ధర్నా చేసుకుంటే కూడా అవకాశం లేకుండా చేసినటువంటి ఘనుడు ఈ కేటీ రామారావు గారు. మీరు వెళ్ళండి, రాజమండ్రిలో చేసుకోండి, అక్కడ చేసుకోండి, ఇసుకోండి అన్నారు. ఒక ఐటీలో ఉన్నటువంటి కొంత అభిమానులు సిబిఎన్ గారి కోసం వాళ్ళు పాదయాత్రలు, రైలు రోకోలు రకరకాలు చేయాలని ప్రయత్నం చేస్తే దాని మీద స్పందించినటువంటి కేటీ రామారావు గారు ఆ విధంగా చెప్పడంతో అది కూడా ఒక ఫ్యాక్టు ఓడిపోవడానికి. కాబట్టి ఈ విధంగా వాళ్ళ యొక్క తప్పులను వాళ్ళే సవరించుకోకపోగా ఎదుటివారి తప్పులను ఎత్తి చూపుతూనే తమ తప్పులను వాళ్ళు చేస్తున్నట్టు చెప్పడంతో ఈ విధమైన పరిస్థితి రావడానికి కారణమైంది. ఇది ఫస్ట్ వికెట్ కవిత అయింది, రెండో వికెట్ మిస్టర్ కేటీఆర్ అనేది ప్రజలు గుర్తుపెట్టుకుంటే ఇలాంటి దుర్మార్గమైన పాలన కోసం ఓట్లు వేయకూడదని నిర్ణయించుకోవడం వల్లనే సిటీ వాళ్ళు తప్ప బయట ఉన్నటువంటి జిల్లా వాళ్ళందరూ కూడా ఓటేసి మీ ప్రభుత్వాన్ని పంపించారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రస్తుతం ముఖ్యమంత్రి ఈ ధరణిని బంగాళాఖాతంలో ఇసిరేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇసిరి వేయడం జరిగింది. ఈ ధరణిని అడ్డం పెట్టుకొని ఏ విధంగా చేసింది ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇప్పటికైనా ప్రజాపాలన స్వాగతించండి. అసెంబ్లీలో ఇక రఘునందన్ రావు గారు ఎంపీ గారు చెప్పినట్టు వాళ్ళే మాట్లాడాలన్నా అసెంబ్లీలో వేరే లీడర్ లేరా? బీసీ గురించి ముసలికరణం చేసిన కవితక్క కూడా జైలు పోయొచ్చింది. ఇప్పుడు శుద్ధులు ఉపదేశాలు అన్నీ చెప్తాందని చెప్పి ప్రెస్ మీట్లో ఆయన చెప్పడం జరిగింది. ఇక యాక్ట్ ప్రకారం జైలుకు పంపిస్తారా, ఇంకా కొన్ని రోజులు ఉంచుతారా అంటే నా ఉద్దేశ ప్రకారం ఇప్పుడే ఇప్పుడే అరెస్ట్ చేయకపోవచ్చు. ఎందుకంటే దాంట్లో చాలా చిక్కుముడులు ఉన్నాయి. క్విడ్ ప్రోకో జరిగిందని కొంతమంది, ఏ అయితే డబ్బులు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేశారో ఆ ట్రాన్స్ఫర్ నుంచి మళ్ళీ రిటర్న్ రావడం మనం గతంలో చూసాం. ఇవన్నీ ఇక్కడ మనం మాట్లాడడం అప్రస్తుతం అయినప్పటికీ దీని యొక్క లేటెస్ట్ న్యూస్ ప్రకారం వాళ్ళకు కూడా ఎవరైతే డబ్బులు తీసుకున్నారో ఆ సంస్థలు కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్లు, వాళ్ళ యొక్క అగ్రిమెంట్స్ కానీ లేదా ఓరల్ మాటలు కానీ వాళ్ళ సెల్స్ కూడా తీసుకొని ఎంత ఈడీ దర్యాప్తు చేస్తుంది. త్వరలో 7 తర్వాత ఇవన్నీ వస్తాయి. కేటీఆర్ను అరెస్టు చేయకుండా ఉండడానికి అదేవిధంగా కుట్రలు కుతంత్రాలు చేసినటువంటి వాళ్ళ యొక్క డబ్బులను ఇప్పుడు ఒక దాంట్లో విన్ అయిపోయారు వాళ్ళు.
ఏదైతే టీఆర్ఎస్ భవన్ అనుమతి లేకుండా కూల్చడానికి వెళ్తే అక్కడ పాపం చాలామంది స్టూడెంట్స్ను పెట్టి వాళ్ళకు కోచింగ్లు ఇస్తూ అన్నం పెడుతూ చేస్తున్నారు. మీ డబ్బులు ఎంత చేసినా వడ్డీలతోటే అవన్నీ మెయింటైన్ చేయొచ్చు. కాబట్టి ప్రజల యొక్క డబ్బును దోచుకున్న మీకు శిక్ష తప్పదనే ప్రజలు భావిస్తున్నారు. నేను చెప్పడం కాదు. వైలేషన్ అనేటువంటిది ఒక బాధ్యతాయుతంగా అంటే మంత్రి గారు చేయడం కరెక్ట్ కాదనేది మా యొక్క ఉద్దేశం. నా పేరు why Chennakeswara Reddy, social activist. చాలా విషయాల్లో మనం బహిరంగ సభల్లో కూడా కొన్ని విషయాల గురించి వీళ్ళ గురించి చెప్పడం జరిగింది. అప్పులు ఒక రిజిస్టర్ ఆఫ్ కంపెనీ ప్రైవేట్ కంపెనీకి పెట్టి దానికి షూరిటీలు ఇచ్చి చేసిన అప్పులను గుదిబండలాగా మారిపోవడం, దానికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఆ రాష్ట్రంలో ఇది ఉంది, ఆ రాష్ట్రం కంటే మనం తక్కువ అప్పులు చేసామని చెప్పి చెప్తా ఉన్నారు. దానికి ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి పోలిక చూస్తే వాళ్ళు తక్కువ వడ్డీలకు ఎఫ్ఆర్బిఎం రూల్స్ ప్రకారం తీసుకున్న అప్పులవి. మీరు ఎఫ్ఐఆర్ ఏదైతే కేంద్ర ప్రభుత్వంకు సంబంధించినటువంటి వాళ్ళ నియమ నిబంధనలు కూడా మీరు తుంగలో దొక్కి అది తప్పించుకోవడానికి ఎన్నో చేశారు. అదే బాటలో జగన్మోహన్ రెడ్డి కూడా పోయాడు. అప్పుల కుప్పగా చేసి ఆయన దిగిపోయాడు. మీరు కూడా అప్పుల కుప్ప చేసి రేవంత్ రెడ్డి చేతిలో పెట్టారు, అక్కడ సిబిఎన్ చేతిలో ఉంది. కాబట్టి ప్రజల యొక్క మనోభావాలను, ప్రజల యొక్క ఆస్తులను, ప్రైవేట్ ఆస్తులను, భూదాన భూములను, అసైన్మెంట్ ల్యాండ్స్ను, అదేవిధంగా పెండింగ్ ఉండండి ఈ యొక్క నిషేధ జాబితాలో ఉన్నట్టు కూడా అన్నీ మీ జాబితాలో తీసుకొని వేల కోట్ల రూపాయలు దోచుకున్న మీకు ఒక్కొక్కరే రెండో వికెట్ డౌన్ అవుతుంది. మూడో వికెట్ ఎవరా అంటే హరీష్ రావు. ఇది మనకున్నటువంటి analysis. Thank you very much.